ఒక ఇంట్లో ఒక ఆవు పెంచుకుంటే ఆ ఇంటి యజమానికి ఏదైనా వ్యాధి ఉంటే ఆ వ్యాధి ఏ మూలకాలు అంటే గడ్డిలో నుంచి వచ్చే అంటే ఏ మూలకాలు తింటే ఆ వ్యాధి తగ్గుతుందో అటువంటి మూలకాలను ఏరి కోరిమని అది తిని దాని ద్వారా వచ్చేటటువంటి పాలు ఒకసారి మనం స్వీకరిస్తే మన వ్యాధి కూడా తగ్గుతుంది అని సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది. సో అది పూర్తి వెజిటేరియన్ ఆవు అనేటటువంటిది, అంతే కదా. కానీ అమెరికాలో ఉండేటటువంటి ఆవుల పరిస్థితి ఏంటిది అంటే పాలు ఎక్కువ ఇయ్యాలని చెప్పేసి నాన్ వెజ్కి సంబంధించినటువంటి కొన్ని ఆ నోటితో నేను చెప్పలేను ఇక్కడ, వాటికి సంబంధించినటువంటి తీసుకొని అవి పొడులు చేసి ఆ పొడిని ఇవి తాగే ఉంటాయి కదా, తాగే దానిలో కలిపి ఆవులకి ఇస్తారనమాట. అట్లా ఆవులకు ఇచ్చిన తర్వాత వచ్చేటటువంటి పాలకు వెజిటేరియన్ అంటే ఏంటిది, మొత్తం మనం పూర్తి స్థాయిలో ముందు నుంచి వెనక దాకా ప్రక్రియ మొత్తం చూసి స్టాంపు గుద్దాలి. ఒకసారి మనం టెస్టింగ్కి పంపిస్తే దానిలో తెలిసిపోతుంది అది ఎక్కడి నుంచి వచ్చినాయి అని. సో వాడు వెజిటేరియన్ సర్టిఫికేట్ ఇవ్వమన్నందుకు నేను ఇయ్యా అన్నాడు. నేను వెజిటేరియన్ సర్టిఫికేట్ ఇయ్యా, ఈ పాలనే మీరు తీసుకోవాలి అని. కానీ ఈ పాలనే తీసుకుంటే మనం ఏం చేస్తాం? ఓన్లీ తాగుడు ఒక్కడే ముచ్చట కాదు, అతి పవిత్రమైనటువంటి శివునికి మనం దేనితో అభిషేకం చేస్తాం? ఆ పాలు వచ్చినాయంటే మనం ఎక్కడికైనా తీసుకుపోతాం. ఇక అక్కడ మొదలైంది గొడవ. ఆ పాలు మాకొద్దు అన్నారు వీళ్ళు. కావున మీకు ఆ పాలు పందిది వాటిది వీటిది అన్నిటిని ఇట్లా మిక్స్ చేసి ఆవుకు పెడతారు, వస్తాయి పాలు. కావన్నా తాగుతారా పాలు? తాగరు కదా. కుదురు ముఖం ఎట్లా పెడుతుంది, తాగమా పాలు మనం. అందుకోసం అని చెప్పేసి గొడవ మొదలైంది. అక్కడ నుంచి రోజు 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 ఇంత పెద్దగా అయింది లాస్ట్కి వచ్చేసరికి. ఇట్లా అవుడు మన కోసమే. ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం, ఆల్టర్నేటివ్ ఏంది, ఏం చేయొచ్చు.